కొత్తగా వీళ్ళు కలవలే రెండు వేల పద్నాలుగులో ఈ ముగ్గురే కలిసి వచ్చారు మేము ఆ రోజు చెప్పినవన్నీ ఇదిగో పూర్తి చేశాము అందువల్ల మాకు ఆ అడిగే హక్కు ఉంది మేము అడుగుతున్నాము రిక్వెస్ట్ చేస్తున్నాము అనే సాహసం కూడా చేయలేకపోయినారు ఇంక ఊరికి వచ్చామా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అడిగామా అనే దాంతో ఒకటి చేసి లేదా డిమాండ్ చేస్తున్నాము లేదా ఈ రాష్ట్ర ప్రజలకు మేమే దిక్కు ఎందుకంటే మేము జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తున్నాం కాబట్టి ఆ పార్టీని తిడుతున్నాం కాబట్టి అది చెత్తది కాబట్టి మమ్మల్ని తీసుకురండి అనడం తప్ప దాన్ని సబ్సెన్షియేట్ చేసే ఆ ఆర్గ్యుమెంట్ నిలబెట్టుకునే వాళ్ళ వాళ్ళ డిమాండ్ రిక్వెస్ట్ నిలబెట్టుకునే ఆర్గ్యుమెంట్ ఏం చెప్పలేకపోయారుగా ఇంటెలిజెన్స్ డీజీని పల్నాడు ఎస్పీని గుంటూరు ఎస్పీని ఆ విధుల నుంచి తొలగించాలి వాళ్ళు దొంగ ఓట్లు వేస్తారు నిన్న ప్రధాని సభలో నిర్లక్ష్యం వివరించారంటూ ఇందాక ఎన్డీఏ కూటమి సభ్యులు సీఈఓని కలిసి ఫిర్యాదు చేశారు తేస్తూ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇటు అటువంటి నేను సభ గురించి చెప్పాను కదా అక్కడ ఎవరు మీరు చూశారు రాష్ట్రం మొత్తం సహజంగానే చూసింటుంది ఎన్నికల సమయంలో వీళ్ళు ఏం ఏం చెప్తారో చూద్దామనే చూసింటారు ఐ థింక్ టీవీల్లో చూసే ఉంటారు సభ ఏం మాట్లాడుతున్నారు అనేది ఆ సభలో వైఫల్యం ఎక్కడ కనపడలేదో చెప్పండి మొత్తం సభలో ఒకటి రెండవది ఎవరిదైనా పార్టీ సొంత సభల్లో పోలీసుల రోల్ ఎంత ఉంటుంది ఒక స్ట్రైకో సమ్మెలాంటివి చేస్తు ఆగ్రహంతో ఎవరైనా వస్తుంటే ఆపడానికి ఎక్కువ పోలీసులు బలానికో ఇది బల ప్రదర్శన చేయడానికి అవకాశం ఉంటుంది నీ కార్యకర్తలు నీ అభిమానులు మీరందరూ కలిసి పెట్టుకునే సభలో వీలైనంతవరకు ఫెసిలిటేట్ చేయడానికి ఉంటారు తప్ప మొత్తం కోటగోడలా కట్టుకుని ఉంటారా పోలీసులు ఎక్కడన్నా ఉంటే అలౌ చేస్తారా అలా ఉండబోతే పోలీసులు మీ తాట తీస్తారని నేను ఎన్నిసార్లు హెచ్చరించలే చంద్రబాబు నాయుడు రేపు వస్తాం మీరు తర్జని చూపిస్తే ఎన్నిసార్లు బెదిరించలే వాళ్ళది వాళ్ళు అది ఆడలేక మధ్యలో కూడా అందుకే వాళ్ళు ఈ మైక్ సిస్టమ్ సరిగ్గా పెట్టుకోలేక ఒక చిన్న మీటింగ్ ఆర్గనైజ్ చేసుకోలేక అది తీసుకొచ్చేసి ఎవరి మీద నిందమడం అనేది ఎంత ఇదో అది తప్పించుకోవడానికి ఈరోజు ఒక ఎందుకంటే ఆయన తిట్టింటాడు పిఎం ఇది పరువు పోయే పని అని బహుశా తిట్టాడేమో దానికోసం ఇవన్నీ కవర్ చేసుకోవడానికి ఇచ్చుకుంటున్నట్టున్నారు మంచిదే కదా ఆమె ఆమె ఒక రాజకీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎత్తిపోయిన రాజకీయ పార్టీ దివాలా చేసిన రాజకీయ పార్టీ కాంగ్రెస్కు దానికి వచ్చిన ఓట్ల శాతం లాస్ట్ లైన్ నీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాం నూట కంటే తక్కువ ఆ పార్టీ తరఫున ఆమె నిలబడితే నిలబడతారు ఆమె ఎప్పుడైతే రాజకీయ ప్రస్థానంలో ఓ పార్టీ ఇంకొకటి ఒక పార్టీకి సంబంధించిన దాంట్లో యాక్టివ్ అయ్యారు ఆమె ఆ పార్టీ నాయకురాలుగానే ఉంటారు తప్ప వాళ్ళ పార్టీ నిర్ణయం ప్రకారం తన నిర్ణయం ప్రకారం ఎక్కడైనా పోటీ చేయొచ్చు ఏదైనా చేయొచ్చు దేనికైనా ఇటువైపు నుంచి ఇది ఒక రాజకీయ పార్టీ ఈ పార్టీకి స్ట్రక్చర్ అవుతుంది దీనికి మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఈ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంతో పాటు వాళ్ళ హోప్స్ తీర్చడంతో పాటు ఐదేళ్లు పరిపాలన కూడా చేసిన పార్టీ దీని విధానాలు దీనికి ఉంటాయి సహజంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు పోటీల్లో దిగుతుంటారు వస్తుంటారు మేము మేము ఫేస్ చేస్తుంటాం అక్కడ ప్రజలు ఏం డిసైడ్ చేస్తారనేది ప్రజాస్వామ్యంలో అల్టిమేట్ అక్కడ వెళ్తుంది బ్యాలెట్ బాక్స్ లో నీకైనా ఉంటుంది నువ్వు అడిగినావు కదా మీరైనా పోటీ చేయొచ్చు వద్దని ఎవరన్నారు అక్కడ పోటీ చేయొచ్చు ఇంకోవరైనా పోటీ చేయొచ్చు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నటువంటి మాట ఇప్పుడు ఏపీలో ఎన్నికల నేపథ్యంలో ఏపీలో ఉన్నటువంటి అధికార పార్టీ పైన అలాంటి జరుగుతాయి మాకు సంబంధించినంత వరకు ఇతర పార్టీలాగా ఏదో ఆరోపణలు చేయాలి కాబట్టి నోటుకు చోటు మాట్లాడము ఇర్రెస్పాన్సిబుల్గా కామెంట్స్ చేయడము చేయము ఎప్పుడు ఏది జరిగితే దాని గురించి అప్పుడు మాట్లాడతాం ఆ జరిగిన దాంట్లో అలాంటి వేదన కనపడితే అలాంటి అప్పుడు దాని గురించి వ్యాఖ్యలు చేస్తాం విఆర్ నాట్ అనలిస్ట్ ఏదో విశ్లేషకులాగా కూర్చొని కామెంటేటర్లాగా మేమెందుకు చెప్పాలా సరే ఈ రాష్ట్రానికి సంబంధించి ఏదైనా ఈ ప్రయోజనాలకు భంగం కలిగినా ఈ రాష్ట్ర ప్రయోజనాలకు ఏదైనా అవసరమైన సందర్భంలో అలాగే మా పార్టీకి సంబంధించి ఏదైనా నష్టం జరిగినా ఇలాంటి ఏదైనా ఉన్నప్పుడు చెప్పే చెప్తాం దాన్ని ఇదిగో ఈ కారణాలు జరిగింది దీంట్లో కక్ష సాధిపోయింది ఇంకొకటి అంటాం మిగిలిన వాటి గురించో ఇంకెక్కడో జరిగిన వాటి గురించో వాటి గురించి మేమెందుకు మాట్లాడాలి సార్ రేవంత్ రెడ్డి మొన్న కామెంట్ చేశారు మొన్న విశాఖ వచ్చి పోలవరం కట్లైపోయారు రాజధాని అట్లైపోయారు చెప్పారు షరీమ్ ముఖ్యమంత్రి అవుద్ది నేను వెనకాల అండగా ఉంటావు అన్నలాగా కామెంట్ చేశారు ఏదైనా కళలు కనవచ్చు దాన్ని కాదని మేము మేము ఎవరం అంతా చేస్తే అంత నెలలో ఉండాల్సింది అది ఎందుకు ఈసారి ఇంకో నెల కలి మాకు కలిసి వచ్చింది ఇంకో నెల రోజులు ఎక్కువ టైం దొరికింది మేలో ఎప్పుడో ఎన్నికలు ఉంటారు టూ మంత్స్లో తేలిపోతుందిగా ఏదో తినబోతున్నారు చేయడం ఎందుకంటే అంతకంటే ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం రెండు నెలలు మూడు ఏళ్ళు అయితే ఏమనుకో టూ మంత్స్ తెలిసిపోతుందిగా ఎవరెవరు ఏమవుతారు ఎవరెవరు ఈ పగటి కళలో రాత్రిపూట కళలో పీడ కళలో తెల్లవారుజామున కళలో అలాగే ఏదో క్షుద్ర పూజలు చేయడము ఏగాలు చేసుకోవడము ఇవన్నీ జరుగుతాయి వాటిలో ఉంచి వాళ్ళకు వాళ్ళు భ్రమల్లో ఉండేవాళ్ళు ఉండొచ్చు లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే కోపంతో రకరకాల విన్యాసాలు చేసేవాళ్ళు ఉండొచ్చు అన్నిటికీ ఒకటే ఫైనల్ వచ్చి మన మే థర్టీన్త్ పోలింగు జూన్ ఇప్పుడు జూన్ ఫోర్త్ రిజల్ట్స్ అన్నారు కదా ఆ రోజు క్లోజ్ అయిపోతుంది మళ్ళీ ఐదు పాటు తీర్పు వస్తుంది ఆ తీర్పు ఎట్లా ఉంటుండబోతుంది అనేది ఈరోజే క్లియర్గా కనిపిస్తుంది అని ఎందుకు అంటే నేను ఇంతకుముందు చెప్పిన రీజన్స్ వల్ల అనుకుంటున్నాం ప్రజల నుంచి బలంగా కనపడుతుంది ఎక్కడికక్కడ అందువల్ల వీఆర్ కాన్ఫిడెంట్ నాట్ ఓవర్ కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ లాస్ట్ టైం కంటే ఎక్కువ నూట డెబ్బై టార్గెట్గా మేము పెట్టుకున్న దగ్గరికి రీచ్ అయ్యడానికి కావాల్సిన పరిస్థితి పూర్తిగా ఇక్కడ ఉంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు లేదా మా పార్టీ చేసిన మంచి పనులు మా ప్రభుత్వం చేసిన మంచి పనుల వల్ల మేము బలంగా నమ్ముతున్నాం టెంటేటివ్లీ ట్వంటీ సెవెంత్ అనుకుంటున్నాము ఇప్పుడు మళ్ళీ అదనంగా టైం ఉంది కాబట్టి ఇప్పుడు మామూలుగా మామూలు అయితే ఉండే ఫస్ట్ ఫేజ్ అయితే ఉండేది కాదు అందువల్ల అక్కడి నుంచి నామినేషన్ల వరకు టెంటేటివ్లీ నామినేషన్ల తర్వాత ఒకటి రెండు రోజుల వరకు పూర్తిగా ఇక్కడ నుంచి ఇంకా ప్రజల్లో ఉండడము బస్సు బస్సు యాత్ర పెట్టుకొని ఉండడం ప్రజల్లోనే మయకం కావడం ప్రజల్లోనే ఉండాలని నిర్ణయానికి వచ్చాం అక్కడ ఉంటుంది దాని స్వరూపం ఆ కార్యక్రమాలు వాటికి సభలు వాటి గురించి అనేది రేపు డీటెయిల్గా మీకు అందరికీ చెప్తాం వస్తుంది